ఈ వీడియోలో అయితే చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారేమో, ఇక్కడ చాలా పెద్ద మ్యాటర్ ఉంది. చియా సీడ్స్తో అయితే మన ఇంట్లోనే మైక్రోగ్రీన్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అని ఈ వీడియోలో చూసాను అనమాట. ఏం చెప్పారంటే 3 డేస్లోనే మంచిగా మనకి గ్రోత్ వస్తుంది అని చెప్పారు. సరే అలాగే నేను కూడా చేశాను. ఒక 1 టీ స్పూన్ Chia seeds తీసుకొని సోక్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి టిష్యూ పేపర్ మీద అయితే స్ప్రెడ్ చేసుకున్నాను. ఆయన వీడియోలో ఏం చెప్పాడంటే 3 డేస్లోనే మొలకలు వస్తాయని చెప్పాడు. నేను ఇక్కడ 2 వారాలు పెట్టాను. టిష్యూ పేపర్ మీద అలానే ఉంచేసాను. 2 వీక్స్ పెట్టినా ఎలాంటి రిజల్ట్ లేదు. 4 అవర్స్కి ఒకసారి అయితే నేను వాటర్ స్ప్రింకిల్ చేసేదాన్ని, ఆయన no result అనమాట. ఇంకా ఫైనల్గా చేసేదేమీ లేక ఇంకా అలానే ఉంచేసాను. ఎప్పటికైతే వస్తాయో ఇంకా అప్పటికే వస్తాయి కదా అని చెప్పి నేను ఇట్లానే దీని మీద ఒక లిడ్ పెట్టేసి మూత పెట్టేసి ఎప్పుడులానే 4 అవర్స్కి వాటర్ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఫైనల్గా నాకు 15 రోజులకి ఇలా వచ్చినాయి. అసలు ఇది నిజమా అబద్ధమా నాకైతే అర్థం కావట్లేదు. నేను సేమ్ యాస్టీస్ ఆయన ఎలా చెప్పాడో వీడియోలో అలాగే చేశాను. ఫైనల్గా నా Chia seeds అయితే ఇలా అయినాయి. మీరేమంటారో కామెంట్లో చెప్పండి.